ఒక పాము మనిషిగా మారిన వాడి ఆత్మకథ. Dash dash dash. Studio microphone scene 1. అడవి నడుమ. ఒక గొప్ప అడవి. అక్కడే ఓ గుహలో ఓ పెద్ద పాము ఉంది. అది సాధారణ పాము కాదు. అది ఒక శాపగ్రస్త రాజకుమారుడు. పాత కాలంలో ఒక రాజ్యం నాగేంద్రగఢ. అక్కడ రాజకుమారుడు విరాజ్. అతను మానవ శక్తులు కంటే ఎక్కువగా నాగశక్తులు తెలుసుకోవాలనుకున్నాడు. కాని ఓ పాత పురాణాన్ని ఉల్లంఘించాడు. శివుని నాగచక్రాన్ని తాకినందుకు శపించబడాడు. పాముగా మారిపోతావు, మానవత్వం కోల్పోతావు. Dash dash dash. Studio microphone scene 2. శాపానికి పరిష్కారం. శివుడు మరో మాట అన్నాడు. ఒక మంచి మనిషి నీ పాము రూపంలో ఉన్న నైతికతను గుర్తిస్తే మళ్లీ మానవ రూపం పొందవు. దశాబ్దాలు గడిచాయి. విరాజ్ పాము రూపంలో జీవిస్తూ తన క్షమాపణలతో గడిపాడు. Dash dash dash. Studio microphone scene 3. మానవ సహాయం. ఒకరోజు ఓ అడవి శోధకుడు అరణి అనే యువకుడు అడవిలోకి వచ్చాడు. ఓ గుహలో చీకటి మధ్య పెద్ద పాముని చూశాడు. కాని పాము ఎటు దూకలేదు. తన కళ్లలో ఓ విచారత కనిపించింది. అరణి తన హృదయంతో మాట్లాడాడు. నీవు మోసగాడు కాదు. నీ కళ్లలో బాధ ఉంది. అతడు గాయపడిన పాముని దగ్గరికి వచ్చి నీళ్లు పోశాడు. ఒటమితో పాము వెనక్కి తొంగి చూసి మానవ రూపాన్ని పొందింది. విరాజ్ తిరిగి మనిషిగా మారాడు. Dash dash dash. Studio microphone scene 4. నిజం వెల్లడి. అరణ్య అవాక్కయ్యాడు. విరాజ్ తన గతాన్ని చెప్పాడు. నీ మంచి మనసే నన్ను విముక్తి చేసిందని అన్నాడు. పాట శబ్దం, నీతి ఉన్న మనసే దేవతలకంటే గొప్పది. Dash dash dash. Studio microphone ending narration. ఇది ఒక కథ కాదు, ఒక సందేశం. మనసు మంచి ఉంటే పాము కూడా మానవుడవుతాడు. నీతి ఉన్న మనిషి శాపాన్ని మార్చగలడు. మీరు కూడా ఎవరికైనా సహాయం చేస్తే ఒక జీవితం మారిపోతుంది.